తిరుమలలో భారీ వర్షం. భారీ వర్షం కారణంగా ఇబ్బందులు పడుతున్న భక్తులు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి విరిగి పడుతున్న కొండ చరియలు. రెండవ ఘాట్ రోడ్లో విరిగిపడిన కొండ చరియలు. ట్రాఫిక్ అంతరాయం. ఘటనా స్థలానికి చేరుకొని కొండ చరియలు తొలగించి ట్రాఫిక్ క్రమబద్ధీకరించిన అధికారులు. తిరుమలకు వచ్చే వాహనదారులు జాగ్రత్తగా రావాలని టీటీడీ సూచన.
5 నిమిషాలు ఉండాలా? 41 కలవట్టు కాడ.
తిరుమలలో భారీ వర్షం. భారీ వర్షం కారణంగా ఇబ్బందులు పడుతున్న భక్తులు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి విరిగి పడుతున్న కొండ చరియలు. రెండవ ఘాట్ రోడ్లో విరిగిపడిన కొండ చరియలు. ట్రాఫిక్ అంతరాయం. ఘటనా స్థలానికి చేరుకొని కొండ చరియలు తొలగించి ట్రాఫిక్ క్రమబద్ధీకరించిన అధికారులు. తిరుమలకు వచ్చే వాహనదారులు జాగ్రత్తగా రావాలని టీటీడీ సూచన.